ఇది కోటిపల్లి రేవండి, మీరు చూస్తున్నారు కదా. నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఇంతలా చూడలేదు. ఒక ఎడారిలాగా అయిపోయింది అనమాట. చూడండి, ఇక్కడ వరకు యాక్చువల్గా వాటర్ ఉండేది. మీరు చూడండి, ఇక్కడ ఇక్కడ స్నానాలు చేసేవాళ్ళు మనం. ఇది కోటిపల్లి రేవు. కోటిపల్లి రేవులో స్నానాలు చేసే స్నానాల ఘట్ట అనమాట ఇది. అయితే మరి ఏమైంది ఏంటంటే, నేను చాలా అయింది డ్యూటీకి వచ్చి కోటిపల్లి ఇలా చూసేసరికి ఒక్కసారి నాకు ఆశ్చర్యం కలిగింది. చూసారండి ఎంత వెనక్కి వెళ్ళిపోయిందంటే ఈ వాటరు. కొన్నాళ్ళకి పరిస్థితి ఏమవుతుంది అనేది కొంచెం ఇక్కడ వాతావరణం చూస్తుంటే భయం భయంగా ఉంది. చూడండి, ఇదంతా కూడా వాటర్తో నిండిపోయి ఉండేదండి ఇక్కడ వరకు. చూడండి, ఇక్కడ పడవలు ఇవన్నీ ఉండేవి. పాపం చాలా లోపలికి కట్టుకున్నారు. ఇది మీరు అందరూ చూస్తారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఆ ఏటుగట్టు అది ప్రజ ప్రజెంట్ వేసింది అనమాట. ఆ చివరికి పంట ఉంది, అక్కడ వరకు వెళ్ళి ఆ రేవు దాటి ముక్తేశ్వరం వెళ్తున్నారు. చూస్తారు కదండి, ఎంత దూరం వెళ్ళిపోయిందంటే అంత దూరం వెళ్ళిపోయింది. సో నేనైతే ఇంతలా ఎప్పుడు చూస్తాను అనుకోలేదు. చాలా ఈ సిచ్యువేషన్ అంతా చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంతకు ముందుండే గోదావరి ఇక్కడ వరకు ఉండేది. నేను ఇక్కడ నడుస్తున్నాను అనమాట. మీరు చూస్తున్నారో లేదు, ఇదంతా ఎడారి ప్రాంతం అయిపోయింది మొత్తం. ఇసుక చూడండి, ఇదిగో ఇసుక ఇదంతా. అక్కడ రేవు చూడండి, అక్కడ మీకు చెట్టు అది కనిపిస్తుంది. అక్కడే పూజలు అవి చేసుకునేవారు. పంట అక్కడ వరకు వచ్చేది అదనమాట. Okay, thank you very much. చాలా దారుణమైన పరిస్థితిలో ఉందండి. ఓకే, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది మనకి కళ్ళు ఎదురుగా ఇప్పుడే కనిపిస్తుంది. Thank you, thank you to all.